హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో పంటల పెట్టుబడి సాయం కింద అందించే rythu Bharosa, rythu Bandhu ఈరోజు ఎంతమంది ఖాతాలలో జమ కాబోతున్నాయి, ఎన్ని ఎకరాల వరకు జమ కాబోతున్నాయి, ఏ ఏ జిల్లాలలో ఈ నిధులు జమ కాబోతున్నాయి అనే అంశాలకి సంబంధించి పూర్తిస్థాయి సమాచారాన్ని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియోలో మీరు కేవలం రైతు భరోసానే కాదు, పూర్తి స్థాయిగా Telangana రాష్ట్రంలో వ్యవసాయ సంబంధిత పథకాల గురించి తెలుసుకోవాల్సిన అంశాల గురించి మీకు అవగాహన రీతిలో అర్థమయ్యే రీతిలో విశ్లేషణాత్మకంగా సమాచారం అనేది తెలియజేస్తాను. కాబట్టి ఖచ్చితంగా మీరు వీడియోని చివరి వరకు చూసి పూర్తిస్థాయి సమాచారాన్ని తెలుసుకోండి. ఈరోజు rythu Bharosa పేరుతో కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం 7,500 రూపాయలు ఇవ్వబోతుంది. ఇక్కడ మీరు తెలుసుకోవాల్సింది అంటే ఇక్కడ ఒక తిరకాస్తుంది, అదే సీలింగ్ వ్యవస్థ. ఈ సీలింగ్ వ్యవస్థలో కేవలం 5 ఎకరాలకే rythu Bharosa అనేది ఇవ్వబోతున్నారు. కానీ కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం మరొక ఆలోచన చేస్తుంది, ఎన్ని ఎకరాల వరకు ఇవ్వాలి అని చెప్పేసి ఈరోజు రైతాంగాన్ని, మేధావులను, ప్రజలను అడుగుతుంది. మీరు కూడా ఈ వీడియో చూస్తున్నారు కాబట్టి కామెంట్ సెక్షన్లో ఎన్ని ఎకరాలకి rythu Bharosa ఇస్తే బాగుంటుందని మీరు అభిప్రాయం వ్యక్తం చేయాలనుకుంటున్నారు అనేది కింద కామెంట్ సెక్షన్లో 5 అయితే 5, 10 అయితే 10, 15 అయితే 15, మీకు ఎన్ని ఎకరాలకి ఇవ్వబుద్ధి అయితే అన్ని ఎకరాలకు అని చెప్పేసి కామెంట్ చేయండి. తోటి వారి కామెంట్లను కూడా ఒక్కసారి చూడండి. ఫర్ సపోజ్గా రాష్ట్ర ప్రభుత్వం మొన్న ఇచ్చిన సబ్ కమిటీ స్టేట్మెంట్ ఆధారంగా 10 ఎకరాల వరకు rythu Bharosa ఇవ్వాలి అని ఆలోచన చేస్తుంది అనేది ఒక అప్డేట్ వచ్చింది. ఈ 10 ఎకరాలంటే 7,500 రూపాయలు, 75,000 రూపాయలు అనేవి మీ ఖాతాలో జమ కాబోతున్నాయి. కానీ ఈ 75,000 రూపాయలు అందరికీ జమ అవుతాయా అంటే మాత్రం కాదు అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. ఉద్యోగాలు చేసే వాళ్ళకి ఈ rythu Bharosa ఇవ్వము అని చెప్తుంది. ప్రజాప్రతినిధులు, సర్పంచులు, జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, జడ్పీలు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఇక్కడ ఈ ప్రజాప్రతినిధులకి కూడా ఇవ్వద్దు అని ఆలోచన చేస్తుంది. మరి ఇందులో ఎంతవరకు తిరకాసు తీసుకొస్తుందా అనేది అయితే చూడాలి. అలాగే మూడోది, ఈ ఖచ్చితంగా నా అగ్రికల్చర్ ల్యాండ్ అయి ఉండాలి. నాన్ అగ్రికల్చర్ ల్యాండ్ అయితే మాత్రం rythu Bharosa రాదు. వెంచర్లకి, గుట్టలకి, పుట్టలకి, రహదారులకు ఇవ్వబోము అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. అలాగే IT రిటర్న్లు కడుతున్న వాళ్ళకి సంబంధించి కూడా rythu Bharosa ఇవ్వబోము అని చెప్పేసి కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం సబ్ కమిటీ నివేదిక అందించబోతుంది అనే సమాచారం అయితే తెలుస్తుంది. ఇక మొత్తానికి Telangana రాష్ట్రంలో ఎన్ని ఎకరాలకి జమ కాబోతున్నాయి అనేది కనుక తెలుసుకున్నట్లయితే 10 ఎకరాల వరకు రాష్ట్ర ప్రభుత్వం జమ చేయడానికి సానుకూలంగా ఉంది అనేది అర్థమవుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ప్రజా అభిప్రాయ సేకరణ అనేది దాదాపుగా 30 జిల్లాలలో పూర్తయినట్లుగా తెలుస్తుంది. ఈ 30 జిల్లాలలో రైతాంగం 7, 8, 10 ఎకరాల వరకు ఇవ్వాలి అని సూచనలు చేసినట్లుగా తెలుస్తుంది. ఇందులో భాగంగా 10 ఎకరాల సీలింగ్ వ్యవస్థని రాష్ట్ర ప్రభుత్వం తీసుకురాబోతున్నట్లుగా తెలుస్తుంది. వందల ఎకరాలున్నా కూడా 10 ఎకరాల వరకు rythu Bharosa ఇవ్వాలి అని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోబోతుందనే సమాచారం అయితే తెలుస్తుంది. మొత్తానికి ఈ 10 ఎకరాలకి 2 విడతలలో 1 ఎకరం నుండి 5 ఎకరాల వరకు, 5 ఎకరాల నుండి 10 ఎకరాల వరకు ఇక్కడ 37,000 రూపాయలు, ఇక్కడ 75,000 రూపాయలు, ఇలా రెండు విడతలలో రైతుల ఖాతాలలో నిధులు జమ చేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేస్తున్నట్లుగా తెలుస్తుంది. ఇప్పటికే 2 లక్షల రుణమాఫీ ప్రక్రియ పూర్తయింది. ఈ 2 లక్షల రుణమాఫీకి కూడా rythu Bharosa 7,000 కోట్ల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం వినియోగించుకుంది అని ప్రతిపక్షాలు అంటున్నాయి. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఈ 20 రోజులలో సబ్ కమిటీ ఇచ్చే నివేదిక తర్వాత సెప్టెంబర్ నెలలో rythu Bharosa 7,500 రూపాయలు మేము ప్రారంభించబోతున్నాం, రైతుల ఖాతాలలో జమ చేయబోతున్నామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. ఇక దసరా కానుకగా రెండు శుభవార్తలను రాష్ట్ర ప్రభుత్వం వెల్లడించింది. ఒకటి rythu Bharosa మళ్ళీ 75,000, ఇప్పటికే 2 లక్షల రూపాయలు ఇచ్చిన కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం మరో 75,000 రూపాయలను రైతుల ఖాతాలో పంట పెట్టుబడి సాయం కింద జమ చేయాలని ఆలోచన చేస్తున్నట్లుగా తెలుస్తుంది. ఇందుకోసమే ప్రపంచ బ్యాంకుల వద్ద నుండి రుణాల స్వీకరణకి సంబంధించి కసరత్తు మొదలుపెట్టినట్టుగా తెలుస్తుంది. మొత్తానికి 3,000 కోట్ల రూపాయలు ప్రపోజల్ వచ్చినట్టుగా తెలుస్తుంది. ఇంకా దీనికి 4,500 కోట్ల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం సమకూర్చాల్సిన సందర్భం అయితే ఉంది. ఇక Telangana రాష్ట్రంలో దసరా కానుకగా మరో రెండు పథకాలు, ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం దాదాపుగా ఒక్క ఇంటి నిర్మాణానికి 6 నుండి 5 లక్షల రూపాయలు లబ్ధిదారుల ఖాతాలో జమ చేయబోతుంది. ఒక్క నియోజకవర్గానికి 3,500 ఇండ్లు. ఈ ఒక్క ఇంటి సంబంధించిన పూర్తి స్థాయి జాబితాను రాష్ట్ర ప్రభుత్వం గ్రామ పంచాయతీలలో కమిటీలుగా ఏర్పరిచి ఆ కమిటీ నిర్ధారణ ఆధారంగా ఇంటికి లబ్ధిదారుని ఎంపిక చేయాలని ఆలోచన చేస్తుంది. తదనంతరమే ఇంటి స్థలంతో పాటు 5 నుండి 6 లక్షల రూపాయలు ఇంటి నిర్మాణానికి కూడా రాష్ట్ర ప్రభుత్వం అందించాలని భావిస్తుంది. అలాగే మూడోది కూలీలకి 12,000 రూపాయల ఆర్థిక సాయాన్ని, అలాగే కౌలు రైతులకి కూడా 7,500 రూపాయలను ఇచ్చే ఆలోచనలో రాష్ట్ర ప్రభుత్వం ఉన్నట్లుగా కొన్ని తాజా అప్డేట్స్ అయితే రావడం జరిగింది. ఇక మొత్తానికి Telangana రాష్ట్రంలో రైతు రుణమాఫీ ప్రక్రియ పూర్తయిన అనంతరం రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ 7,500 రూపాయల rythu Bharosaపై ఫోకస్ చేసింది అనేది అయితే ఈ సందర్భంగా మీకు నేను తెలియజేయదలుచుకున్నాను. మొత్తానికి Telangana రాష్ట్రంలో 20 రోజులలో ఈ rythu Bharosaపై స్పష్టత రానుంది అనే సమాచారం తెలుస్తుంది. ఈ rythu Bharosaకి సంబంధించి కొన్ని లేటెస్ట్ అప్డేట్స్ ఏంటివంటే, రాష్ట్ర వ్యాప్తంగా 1,52,00,000 ఎకరాలుంటే ఈ 1,52,00,000 ఎకరాలు 68 మంది లక్షల రైతుల చేతులలో ఉన్నాయి. కానీ ఇందులో 62 లక్షల మంది రైతులు 5 ఎకరాల లోపు ఉన్న వాళ్ళు ఉంటే 6 లక్షల మంది రైతులు 5 ఎకరాల పైబడిన వాళ్ళు ఉన్నారు. ఈ 62 లక్షల మంది రైతులకి మొదటి విడతలో రాష్ట్ర ప్రభుత్వం rythu Bharosa కింద 4,500 కోట్ల రూపాయలను విడుదల చేయాలని భావిస్తుంది. ఈ 62 లక్షల మంది రైతులకు దాదాపుగా 7,500 రూపాయల చొప్పున 37,000 రూపాయల వరకు రాష్ట్ర ప్రభుత్వం రైతుల ఖాతాలలో జమ చేసి సంక్రాంతి కానుకగా తీపి కబురును అందించాలని భావిస్తున్నట్లుగా సమాచారం అయితే ఉంది. మొత్తానికి Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఈ వానాకాలం సీజన్కి గాను కోటి ఎకరాలను ఇప్పటికే సాగు చేస్తున్నట్లుగా రాష్ట్ర ప్రభుత్వం గుర్తించింది. ఈ కోటి ఎకరాలు గతంలో 1,08,00,000 ఎకరాలను వానాకాలం సీజన్లో రైతులు పండించినట్లుగా తెలుస్తుంది. అంటే ఈసారి 7 లక్షల ఎకరాలు తక్కువగా పంట నమోదు అయింది అనేది అయితే ఈ సందర్భంగా అధికారులు గుర్తించారు. మొత్తానికి Telangana రాష్ట్రంలో కోటి ఎకరాల వరకు రాష్ట్ర ప్రభుత్వం రైతు పంట పెట్టుబడి సాయాన్ని అందించే విధంగా పూర్తి స్థాయిలో రుణాల సేకరణ చేసి నిధులు సమకూరుస్తుంది అనే సమాచారం అయితే అప్డేట్ అయితే తెలుస్తుంది. మొత్తానికి సెప్టెంబర్ నెలలో రాష్ట్ర ప్రభుత్వం ఒక ఎకరాకి 7,500 రూపాయల చొప్పున సుమారుగా 10 నుండి 5 ఎకరాల వ్యవధిలో సీలింగ్ వ్యవస్థని తీసుకొచ్చి రైతుల ఖాతాలలో నిధులు జమ చేయాలని భావిస్తుంది. దీనికి సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి గారు ఉన్నత స్థాయి సమీక్షలో పూర్తి స్థాయిలో Telangana రాష్ట్ర వ్యాప్తంగా పండిస్తున్న పంటలకి సంబంధించిన వివరాల డిజిటలీకరణని నివేదికని తీసుకురావాలి అని చెప్పేసి ఆదేశాలు జారీ చేసినట్లుగా తెలుస్తుంది. అయితే ఇప్పటికే Telangana రాష్ట్రంలో 2 లక్షల రుణమాఫీకి సంబంధించి పూర్తయిన సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం కొన్ని ఫిర్యాదులకి సంబంధించి స్వీకరిస్తున్న సందర్భంగా ఈ నెల ఆఖరులోగా ఈ 2 లక్షల రుణమాఫీ ఫిర్యాదులపై ఒక స్పష్టతను ఇవ్వనున్న రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే రైతుల ఖాతాలలో rythu Bharosa కూడా మళ్లించి పూర్తి స్థాయిలో రైతులకి చేయూతగా ఉండాలని భావిస్తున్నట్లుగా తెలుస్తుంది. ఇక మొత్తానికి Telangana రాష్ట్రంలో Rythu Bharosaకి సంబంధించి 20 రోజులలో స్పష్టత రానుంది. అలాగే ఇటు ఇతర పథకాలకి సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం సబ్ కమిటీ ఇచ్చే నివేదికలను ఆమోదం తెలపాలని, సబ్ కమిటీ తీసుకున్న నిర్ణయాలను అవలంబించాలి అని ఆలోచన చేస్తుంది అనేది కూడా ఈ సందర్భంగా మనం తెలుసుకోవచ్చు. మొత్తానికి Telangana రాష్ట్రంలో rythu Bharosa, rythu Bandhuకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం యొక్క విధి విధానాలు చేస్తున్న కసరత్తుకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇప్పటికైతే ఇవి ఉన్నాయి. ఇంకా ఏమైనా లేటెస్ట్ అప్డేట్స్ వస్తే మీకు తదుపరి వీడియోలలో సమాచారం తెలియజేస్తుంటాను. కాబట్టి మిస్ కావద్దు అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. Have a nice day. జై హింద్.